హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే bakshalu చేసాము. మా తెలంగాణ సైడ్ అయితే bakshalu అని అంటారు, కొంతమంది పోలేలు అంటారు, కొంతమంది బొబ్బట్లు అంటారు కదా. ఎలా పిలిచినా కూడా ఇవి మాత్రం అందరికీ ఇష్టమైనవి, చాలా బాగుంటాయి. చూసారు కదా, మెత్తగా సాఫ్ట్గా ఇలా రోల్ చేసుకొని తిని నేతిలో పెట్టుకొని తింటే అమృతంగా ఉంటాయి bakshalu. ముందుగా అయితే నేను 2 కప్పుల పచ్చెనపప్పును తీసుకుంటున్నాను. ఇంకా కుక్కర్లోనే ఉడకబెడుతున్నాను, తొందరగా అయిపోయిద్ది. ఈ పప్పును 1కి 2 సార్లు కడిగేసుకోవాలి. 1 కప్పు పచ్చెనపప్పుకు 2 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. మొత్తంగా 4 కప్పుల వాటర్ వేస్తున్నాను. పప్పునైతే 2 గంటల పాటు నానబెట్టుకుంటే bakshalu అనేటివి మంచి టేస్టీగా ఉంటాయి, టేస్టీగా వస్తాయి కూడా. చూసారు కదా, నేను ఈ పప్పుని 2 గంటల పాటు పక్కకైతే పెట్టేసుకున్నాను. అలాగే ఇంకొక బౌల్లోకి పిండినైతే వేసుకోవాలి. నేను 1 కప్పు మైదాపిండి, 1 కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మొత్తంగా మైదాపిండితోనైనా చేసుకోవచ్చు, మొత్తంగా గోధుమ పిండితోనైనా కూడా చేసుకోవచ్చు. నేను సమానంగా 2 కప్పుల మైదాపిండి, గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపు ఉండి లేనట్టుగా వేసుకుంటే బాగుంటుంది. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి నూనె పిండికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. చూసారు కదా, మంచిగా నెయ్యి నూనె ఎంత చక్కగా పిండికి పట్టేసిందో. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. చూడండి, పిండి ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు బౌల్లో ఇలా స్ప్రెడ్ చేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మొత్తంగా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పట్టింది. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. నేను మధ్యలో కూడా కొంచెం ఆయిల్ వేసాను. ఇది కూడా 4 గంటల పాటు నానితే bakshalu చాలా బాగా వస్తాయి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పప్పు చూడండి, 2 గంటల పాటు చక్కగా నానిపోయింది. ఇలా తుంపితే తునిగిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 విజిల్స్ తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ 2 అవర్స్ నానిపోయింది కదా. చూడండి, పప్పు చక్కగా మెత్తగా ఎలా అయిపోయిందో. ఇప్పుడు వడగట్టుకుందాం. ఇలా వడగట్టిన పప్పుని మనం పూర్ణం చేసుకోవడానికి బౌల్ తీసుకుంటాం కదా, అందులో వేసేసుకోవాలి డైరెక్ట్గా. కొంతమంది మిక్సీ పట్టేసుకుంటారు. మిక్సీ పట్టుకుంటే పేస్ట్ లాగా అవుద్ది. సో నేనైతే మాకు కొంచెం పప్పు పప్పుగా ఉంటేనే టేస్టీగా ఉంటుందని ఇలా స్మాష్ చేస్తున్నాను. స్పూన్ తోటైనా పప్పు గుత్తితోటైనా ఇలా స్మాష్ చేసుకోండి. ఇలా ట్రై చేయండి ఒక్కసారైనా కూడా. మనం భక్ష తినేటప్పుడు ఈ పప్పులు అనేది తలిగి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇప్పుడు దీనిలోకి నేను 2 కప్పుల పచ్చెనపప్పుకి 2 కప్పుల బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం కొంచెం పాకం ఉండే బెల్లం అయితే తీసుకోవాలి. కొన్ని బెల్లంకి సాల్ట్ అనేది యాడ్ చేస్తారు, చూసుకొని తీసుకోవాలి. ఫ్లేమ్ అనేది తగ్గించుకొని నెమ్మదిగా మనం పూర్ణం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా మెల్ట్ అయిపోయింది బెల్లము, పప్పు పప్పుగా ఉంది, కనబడుతుంది కదా. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. నెయ్యి ఇలాచి పౌడర్ వేసుకొని పప్పు కలుపుతూ ఉంటే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. మనకు ఉండ వచ్చేంత వరకు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ఉండలైతే కట్టుకుందాం. ముందుగా అంత పిండినంత కూడా ఉండలు కట్టుకుంటే మనకి ఈజీగా పని అయిపోయిద్ది. మనకి ఎంత అవసరమో అంతవరకు పూర్ణ ఉండలైతే కట్టుకోవాలి. 2 కప్పుల పచ్చెనపప్పుకి నాకైతే 26 ఉండలు అయితే అయ్యాయి. కొంచెం పెద్దగా ఉండలైతే కట్టుకున్నా నేను. ఇప్పుడు పిండి చూడండి, ఎగ్జాక్ట్లీ 4 అవర్స్ మంచిగా నానిపోయింది. ఎలా అంటే అలా అవుతుంది చూడండి. మనకి bakshalu చేసుకునేటప్పుడు చాలా ఈజీగా పిండి సాగిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా మనం పూర్ణం ఏ సైజ్ తీసుకున్నామో పిండి కూడా ఆ సైజ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ కవర్ అయితే మనం ఇంట్లో వాడుకునే ఫ్రీడమ్ ఆయిల్ మేము వాడేది అదే కవర్ తీసుకొని చక్కగా కట్ చేసుకున్నాను. అందరికీ బటర్ పేపర్స్ ఉండవు కదా, దీని మీద మంచిగా వస్తుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పిండి ముద్ద తీసుకొని కొంచెం పూరిలాగా స్ప్రెడ్ చేసుకోవాలి, మనం పూర్ణం పట్టే అంత. చూడండి, ఇప్పుడు పూర్ణాన్ని ఇందులో పెట్టేసుకుందాం. చక్కగా వీడియోలో చూపించే విధంగా పూర్ణం బయటికి రాకుండా పిండిని మంచిగా స్టఫ్ చేసుకోవాలి. పిండి చాలాసేపు నానింది కనుక చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. మనకి రాదు చేతికి అంటుకుంటుందేమో అనుకోకండి, చక్కగా వచ్చేస్తుంది. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోండి. నేను కొంచెం పెద్దగానే చేస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ మీద మామూలుగా దోశ ప్యాన్ కాకుండా చపాతీ ప్యాన్ పెట్టేసుకొని కొంచెము నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసి ఇలా కాల్చుకోవాలి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మంచిగా పొంగుతుంది. చపాతీ పెనం కొంచెం మందంగా ఉంటుంది కదా, మంచిగా వస్తాయి భక్షాలు అనేటివి. చూడండి సాఫ్ట్గా ఎలా వస్తుందో. కొంచెం నెమ్మదిగా వేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తున్నాను, ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చూడండి చక్కగా ఎలా వచ్చేసిందో. మంచిగా నెయ్యి వేసుకొని ఇలా భక్షాలు చేసుకుంటే మంచి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ భక్షాల స్పెషల్ ఏంటంటే గృహప్రవేశం చేసినప్పుడు మా తెలంగాణ సైడ్ అయితే ఖచ్చితంగా భక్షాలు చేసుకుంటాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ ఉగాదికైతే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పప్పు పప్పుగా మంచిగా సాఫ్ట్గా. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎటంటే అటు ఎలా వస్తున్నాయో భక్షాలు అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి. Please subscribe my channel. Thank you for watching.